సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సాయంకాలం కురిసిన అకస్మాత్తు వర్షం రైతుల కష్టానికి నీరు పోసింది. రెండు మూడు రోజులుగా విరామం లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులోని కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఆరబోసిన ధాన్యం వర్షానికి తడిసి పూర్తిగా నష్టపోయింది. ఎండ దొరికిన వెంటనే ధాన్యం ఆరబోసేందుకు తెచ్చిన రైతులు వర్షం ప్రారంభమైన వెంటనే రక్షించడానికి ప్రయత్నించినా పెద్దగా ఫలితం లేకపోయింది. పంట పొలాల నుంచి కష్టపడి తెచ్చిన ధాన్యం తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం కారణంగా గింజలు తడుస్తూ మొలకలొస్తున్నాయని, ఇలాంటి ధాన్యాన్ని ఎవరూ కొనరని రైతులు ఆందోళన చెందుతున్నారు. రైతులు తమ కష్టానికి తగిన పరిహారం అందించాలనే అభ్యర్థనతో రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు.
పదకొండు గంటలకు పడ్డ వానకు మొన్న నాన్నాయి, మళ్ళీ నిన్న పడ్డది, నిన్న నాన్నాయి, మళ్ళీ ఇలా మధ్యాహ్నం వచ్చింది, మొత్తం వరదలు అయినాయి, అన్ని వడ్లన్నీ నాన్నాయి, మొలకలు వచ్చినాయి. ఇక మాకు ఏం చేస్తారో న్యాయము ఏందో ఇక అది ఎవరు మార్కెట్ వాళ్ళు ఏం చెప్తారో చూడాలి.
కొనాలే వడ్లను అంతే. ఇక నేర్పుడు అయితే కుదరదు. ఇక నేర్పుడు అయితే అసలే కుదరదు. నేర్పి మేము అట్లా ఈ సగం నేర్పే వరకే రానే పట్టే.
మళ్ళీ వాన వస్తుంది, అవి ఎండుతలేవు,
ఈ సగం నాన్నే మళ్ళా సగం నాన్నే పట్టే. ఈ వెండు లేదా వెండు లేదు. ఇలా తీసి తరల పోసినావా, తరల పోసి మళ్ళీ దగ్గర అన్న అందామన్న వరకే మారానే.
మళ్ళీ వాన.
మళ్ళీ ఇదే పని మాకు ఈ వారం రోజులు ఇదే పని అయితే ఎట్లా?